నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, వృషభ రాశి వారికి మరి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
అద్భుత్, అత్యద్భుత్ స్వాదిష్టాన భోజనం అంటే మృష్టాన భోజనం బ్రహ్మాండంగా దొరుకుతుంది వీళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్లు జరుగుతాయి. ఆ తర్వాత బంధుమిత్రు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఈ యొక్క బుధుడు 26 మార్చి తర్వాత అంటే లాస్ట్ వారం కొంచెం వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు కొంచెం డల్గా ఉంటుంది. అంతకుముందు అద్భుతమైనటువంటి వ్యాపారాలు చేస్తారు. డిపార్ట్మెంటల్ స్టోర్సు, తర్వాత ఈ యొక్క రాహుకి సంబంధించినటువంటి వ్యాపారాలు, ఎలక్ట్రానిక్ సంబంధాలు, అలాగే సాఫ్ట్వేర్ సంబంధించి టెక్నికల్గా ఉన్నటువంటి వ్యాపారాలన్నీ కూడా వృద్ధిలోకి వస్తాయి. కన్సల్టెన్సీస్ అన్నీ కూడా ఇవన్నీ. అలాగే ఏ విధమైనటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు, బకాయిలు ఏమి ఉండవు, అన్నీ కూడా బ్రహ్మాండంగా ఇన్ టైం వచ్చేస్తాయి.
మరి అలాగే వ్యాపారస్తులకు ఒకవేళ వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటే కనుక ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించాలి, ఎలాంటివి ప్రారంభించకూడదు అంటారు ఈ రాశివారు?
కాయగూరల వ్యాపారాలు, వ్యవసాయం ప్రొడక్ట్స్ అంటే విత్తనాలు ఇవన్నీ కూడా, పౌల్ట్రీ, హ్యాచరీస్, కోడిగుడ్లు, మటన్ చికెన్లు, తర్వాత వైన్ షాపులు, మరి ఈ వ్యాపారాలన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వస్తాయి. ఇక ఇంటీరియర్ డెకరేషన్స్, బిల్డర్లు, రియల్టర్స్, ఇవి మొదట 2 వారాలు బాగుంటాయి, మొదట 3 వారాలు బాగుంటాయి. ఆఖరి వారం 26 మార్చిన బుధుడు మనకి గురుడితో కలిసి మేషరాశిలోకి వస్తున్నాడు కాబట్టి ఆ 4 డేస్ బాగుంటుంది మార్చి నెలలో.
మరి రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
రియల్ ఎస్టేట్ రంగంలో అల్లుడి నోట్లో శని అన్నట్టు ఉంటుంది. ఎలా మంచి స్థానంలోకి బాగానే వచ్చాడు, మంచి ధైర్యంతో అమ్ముతారు వీళ్ళు, కానీ అంత లాభం రాదన్నమాట. అంటే శని పక్కనే ఉన్నాడు, అక్కడ కుజుడు శనితో కలిశాడు అక్కడ 15th మార్చి నుంచి. అంటే మొదటి 2 వారాలు 14 మార్చి వరకు కూడా అద్భుతమైనటువంటి లాభాలు రియల్ ఎస్టేట్ రంగంలో వీళ్ళు తీస్తారు.
మరి వ్యవసాయ రంగాల వారు ఎలాంటి వ్యవసాయం చేయొచ్చు అంటారు?
అద్భుతంగా చేస్తారు వ్యవసాయ రంగం, మంచి పంటలను పండిస్తారు, మంచి లాభాలు గడిస్తారు రైతు. ఆ రైతు తన ఓటరు జీవితాన్ని ప్రభావితం చేస్తాడు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఈ రైతు పాత్ర కేవలం రైతు అంటే వ్యవసాయం చేయడం ఒకటే అనుకున్నారు. వ్యవసాయం చేయడం కాదు, దాంతోపాటు చాలా మేధావిగా ఆయన చదువుకున్న వాళ్ళకంటే కూడా ధీటుగా ప్రభుత్వాన్నే తెలంగాణలో మార్చేశారు. కాబట్టి వీళ్ళు ఈ ఆంధ్రాలో చమత్కారాలు చేయబోతున్నాడు రైతు.
మరి అలాగే వీరికి ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి.
తర్వాత కుటుంబ పరంగా ఉల్లాసంగా ఉంటుంది. మందు పార్టీలు, బంధుమిత్రుల వినోద కార్యక్రమాలు, బంధుమిత్రుల పెళ్ళిళ్ళు, కన్యాదానాలు, వీళ్ళ కాళ్ళు కడగడాలు ఇవన్నీ కూడా చేస్తారు. గృహప్రవేశాలు చేసుకుంటారు, సొంతంగా ఇళ్ళు కొనుక్కుంటారు, స్థలాలు కొంటారు, అన్నీ కూడా మన అంతా కూడా గృహప్రవేశాలు ఇవన్నీ కూడా తీసుకొస్తారు. అలాగే పిల్లలకు సంబంధించి పిల్లల చదువులు బ్రహ్మాండంగా చదివిస్తారు. వాళ్ళ యొక్క పిల్లలకి మంచి మంచి సీట్లు రావడము, మంచి మంచి సలహాలు వృషభ రాశి వాళ్ళు ఇవ్వడము, ఆ సలహాలు విన్నటువంటి వాళ్ళు బాగుపడ్డము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయమ్మా.
మరి అలాగే కోర్టు సమస్యలతో బాధపడేవారు బయటపడే అవకాశం ఉంది అనేసి అంటారా?
కోర్టు గొడవల్లో ఉన్నటువంటి వాళ్ళు మార్చి 2 మొదటి 2 వారాలు వీళ్ళు బయటపడతారు. ఆ తర్వాత మార్చి 15, 2024 సంవత్సరంలో కుంభరాశి ప్రవేశం, శత్రువైనటువంటి ఈ యొక్క శనితో యుక్తమవడం, యుతి, ఇది మంచి సింబల్ చూపించడం లేదు. కోర్టులో తీర్పులు వచ్చినా వీళ్ళకి అసలు అవ్వకూడనటువంటి తీర్పులు వస్తాయి. అంటే they never expected, but యాడ్వర్స్గా వీళ్ళకి వ్యతిరేకమైనటువంటి తీర్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏమిట్రా మాది వృషభ రాశి టైం చాలా బాగుంది కదా, మనకి బ్రహ్మాండంగా అయిన తీర్పులు మాకు అనుకూలంగా రావాలి కదా అని అనుకోవడానికి ఏం లేదు. వ్యతిరేకమైనటువంటి తీర్పులు వస్తాయి. అండ్ it is inevitable, అది తప్పకుండా జరుగుతుంది. And beyond the expectation, beyond estimation, అసలు ఊహించినటువంటిది, బియాండ్ our perception ఈ తీర్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి.
మరి అలాగే విద్యార్థులకు కావచ్చు, ఇటు విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు కావచ్చు, అంటే చదువు కోసం కావచ్చు, లేదంటే ఉద్యోగం కోసం కావచ్చు, ఎలా ఉండబోతుంది?
వెళ్ళిపోతారు, విదేశాలకు వెళ్ళిపోతారు. ఐదవ ఇంట్లో ఉన్నటువంటి కేతు కాస్త ఇబ్బందులు పెట్టినా కుటుంబ పరంగా చికాకులు అవి, ఏదో ఒకడు వెళ్తానంటే ఒకడు వద్దంటారు. ఇక్కడే మంచి ప్యాకేజ్ వస్తుంది కదా జాబ్, నీకు ఎందుకు యూఎస్కి వెళ్ళాలి అని అంటే it's my dream, I will go అంటారు. మన దగ్గర అన్ని డబ్బులు లేవు కదా, 30 లక్షలు, మరి ఎలాగా అంటే ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకుని వెళ్ళిపోతానంటారు. మొత్తం మీద వృషభ రాశి వాళ్ళు కాస్త మానసిక ఆందోళన, మిగతా కుటుంబ సభ్యులు సపోర్ట్ చేయకపోయినా వీళ్ళు మాత్రం విదేశాలకు వెళ్ళడం తథ్యం, విదేశీ విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం తథ్యం. అండ్ వాళ్ళు చదువుకునేటటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి విదేశాల్లో.
రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది?
రాజకీయ నాయకులు కూడా చాలా అద్భుతంగా ఉంది. మంచి ఎలక్షన్స్లో మంచి మెజారిటీలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా వీళ్ళు ఆ గెలవడానికి కూడా అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఒకవేళ ఎలక్షన్ కనుక మార్చి నెలలో లేకపోతే కనుక మరి ఫిబ్రవరిగా, ఇది మా ఏప్రిల్ నెలలో రెడీగా ముందు గ్రౌండ్స్ ప్రిపేర్ చేసుకుని వీళ్ళు గ్రౌండ్ వర్క్ అద్భుతంగా చేసుకుంటారు.
మరి అలాగే వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఇటు సంతానం కోసం చూస్తున్న వారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి ఇంకొంతకాలం ఫెర్టిలిటీ సెంటర్స్ ద్వారా తిరుగుతూ ఉంటారు వీళ్ళు. కొంత డబ్బుతో కూడినటువంటి ఖర్చుతో వీళ్ళు సంతానం కూడా కన్సీవ్ అయ్యారు అనేటటువంటి వార్తలు ఒక 10% వినబడతాయి.
ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న వారికి కావచ్చు వచ్చే అవకాశం ఉంది అని అంటారా?
ప్రభుత్వ ఉద్యోగాల కోసం చేస్తున్నటువంటి వాళ్ళు రవి 14 మార్చి 2026 సంవత్సరంలో రాహుతో ఉన్నాడు. అక్కడే బుధుడు 7 మార్చి నుంచి మొత్తం ముగ్గురు కలిశారు, లాభస్థానంలో ఉన్నారు. కాబట్టి ఎక్కువ ఎఫర్ట్ పెడితే మార్చి 2 వారాలు అంటే ఆఖరు వారాలు 3-4 వారాల్లో గ్యారంటీగా సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మంచి ప్రిపరేషన్, గ్రూప్ 1 ఇవన్నీ కూడా వీళ్ళు ప్రిపేర్ అవ్వచ్చు.
మరి అలాగే భూయోగం కానీ వీరికి వాహన యోగం కానీ ఉంది అంటారా?
వాహన యోగం ఉంది, భూగ్రహం యోగము ఉంది, బ్రహ్మాండంగా కొనుక్కుంటారు.
అమావాస్య తర్వాత వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
అమావాస్య తర్వాత అత్యద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత శుక్లపక్ష చంద్రునిలాగా దినదినాభివృద్ధి చెందుతారు. వివాహాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. వాళ్ళ వీళ్ళకి జరగకపోయినా వీళ్ళకి అయిపోతే వాళ్ళ బంధువులు ఇళ్లల్లో అంతా కూడా వివాహాలు ఇలాగా ఉల్లాసభరితంగా జాతరలు, సంబరాలు ఇవన్నీ కూడా జరిగి ఆనందంగా ఉంటారు.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
పరిహారాలు గురుడికి జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకు కిలోంపావు శనగల్ని, పసుపు రంగు వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం మరి 6 గంటల కనీసం ఇచ్చి దానం చేసుకోవడం ద్వారా బాగుంటుంది. దేవతల గురువైనటువంటి బృహస్పతి అతనితో సమానంగా ఆది రాక్షస గురువు అయినటువంటి శుక్రాచార్యుని ఇద్దరు కూడా పూజ చేసుకోవాలి. ఇద్దరిని. శుక్రాచార్యుడు రాక్షసుడు కాదు, రాక్షసులకు గురువు ఆయన, బ్రాహ్మడు కాబట్టి మనసు వెన్న ఆయనది. అలాగే బృహస్పతి, వీళ్ళిద్దరూ గురువులు కాబట్టి ఎప్పుడు ఎవరికి హాని చేయరు. కాబట్టి వీళ్ళ ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ కనుక పూజ చేసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. పౌర్ణమి రోజునే వెళ్తాం. అలాగా ఈ యూట్యూబ్లో చెప్పినట్టుగా కనుక వెళితే అక్కడ దర్శనం అవ్వదు, పాదుకల దర్శనం ఉండదు. మరి అలా కాకుండా పరిపూర్ణమైనటువంటి భక్తితో స్వామివారి యొక్క అనుగ్రహం, కృపా కటాక్షాలు నాకు కలగాలి అనుకుని వెళితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ఈ నెలలో బ్రహ్మాండంగా ఉంటుంది స్వామివారి అనుగ్రహంతో.
మార్చి నెలలో వృషభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు గురువుకు చేయాల్సిన పరిహారాలు ఏంటి, అలాగే దత్తాత్రేయ స్వామిని కావచ్చు ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.